గ్యారంటీలలో కరెంటుది ఒకటి, గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ అనేది తెల్ల రేషన్ కార్డు ఉండాలి, వాళ్ళ పేరు మీద గ్యాస్ సిలిండర్ గ్యాస్ ఉండాలి, పాస్బుక్ ఉండాలి, ఆ యొక్క మన వాళ్ళ పేరు మీద రేషన్ కార్డు ఉండాలి, గ్యాస్ ఉండాలి. కనుక వాళ్లకు ఐదు వందల రూపాయలు వస్తుంది. కానీ ఇక మీరు ఎవరెవరికో మన ఎల్లో కార్డు కింగ్ అని కూడా కావాలంటే అది కుదరదు. బిలో పావర్టీ లైన్తోన అది అమలు జరుగుతుంది, అది అది అమలు అవుతుంది. అది వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది, మీకేం తెలుస్తుందిరా బద్మాష్ గాళ్ళు, మీరంతా ఏదో తిట్టాలని చెప్పేసి అని మాట్లాడుతుంటారు. అదే రకంగా ఇందిరామైండ్రు అరే పదేళ్ల కాలంలో ఏ ఊర్లోనైనా మీరు ఇల్లు ఇచ్చిర్రా ఎవరికన్నా? కనీసం ముగ్గు పోసి బునాదులను తోడిండ్రా? ఏదో డబుల్ బెడ్రూమ్ అన్నారు, పట్టణాల్లో కట్టిండ్రు, నియోజకవర్గ కేంద్రాల్లో కట్టిండ్రు, హైదరాబాద్ చుట్టూ అక్కడక్కడ కట్టిండ్రు. ఎవరికి ఇచ్చింది లేదు. అది బూజు పట్టిపోయినా, కిటికీలు వీకపోయినా, దర్వాజాలు వీకపోయినా ఎవరికి కూడా మీరు ఇయ్యలే. మేము వచ్చి ఈరోజు ఆ మట్టిని పంపించేస్తున్న పరిస్థితి ఉంది. ఇక ఇంకో ముఖ్యమైన ఇంకో విషయం ఏంది, ఒకటే ఒక హామీ మిగిలింది ఆరు గ్యారంటీల్లో రెండు వేల ఐదు వందలు అనేది మిగిలింది. రెండు వేల ఐదు వందలు ఇస్తామే. ఎందుకొరకు మేము ఇవ్వలేకపోతున్నామంటే ఇప్పుడు ప్రస్తుతం మీరు ఎనిమిదిన్నర లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిపోతురు కదరా నాయనా. మీరు అప్పు చేసిపోతురి, వాటికి వడ్డీ కట్టలేక చచ్చిపోతున్నాం రా నాయన మేము. మీరు అనుకున్నారు మేమే వస్తాం మూడోసారి, ఏమైనా చేద్దాం, ఉన్న భూములలో అమ్మేద్దాం అని చెప్పేసి అని అనుకున్నారు. కానీ ప్రజలు మీకు కర్రగాల్చి వాత పెట్టిండ్రు. కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచిండ్రు, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసిండ్రు. కానీ మేము వచ్చి చూసే వరకల్లా మొత్తం అప్పుల తడక. నీ మాట్లాడతావు లంకె బిందెలు దొరుకుతాయి. అరే బద్మాష్, లంకె బిందెల మీనింగ్ తెలంగాణ ప్రజల యొక్క సొమ్ము ఏదైతే ఉందో అదంతా కూడా ఖజానా ఉంటుంది, ప్రజలకు మంచి బ్రహ్మాండంగా చేద్దాం అనుకున్నాం. కానీ మీరు తెలంగాణ ప్రజల సొమ్మునంతా మొత్తం బొక్కిండ్రు. అదే ఒకటే సూటిగా అడుగుతాను కేటీఆర్ నిన్ను, తెలంగాణ రాష్ట్రం రాకముందు మీ ఆస్తులు ఎంత, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు పది సంవత్సరాలు పాలన చేసిన తర్వాత మీ ఆస్తులు ఎంత? అరే జన్వాడ కాడ తెలంగాణ ఉద్యమ సమయంలో నీకు జన్వాడలో ఫామ్ హౌస్ ఉందా కేటీఆర్? నేను సూటిగా అడుగుతున్నా, ఉందా నీకు? పది సంవత్సరాల నీ పాలనలో జన్వాడ ఫామ్ హౌస్ వచ్చింది, లక్షల కోట్ల రూపాయలు వచ్చినాయి, నీ బావకు వచ్చినాయి, మీ చెల్లెకి వచ్చినాయి. మీ చెల్లెనేమో బ్యూటీ పార్లర్ నడిపే, నీవేమో హోటల్లో పనిచేస్తే అమెరికాలో, మీ నాయన్నేమో నేను నా భార్య ఇద్దరం కలిసి పావుసేరు బియ్యం వండుకొని తెలంగాణ కోసం కొట్లాడతాం.